Hello friends, welcome to ELIP Property. Friends, Nanakramguda లాంటి ప్రైమ్ లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈరోజు వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా లొకేట్ అయ్యున్న ఒక గేటెడ్ విల్లా సొసైటీలో ఇన్వెస్టర్కి సంబంధించిన unfinished brand new villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి లొకేషన్లో మెయిన్ రోడ్ యాక్సెస్ ఉన్న లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో ఎవరైతే స్పేషియస్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఫిఫ్టీన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి విల్లా community HMDA rera అప్రూవల్తో డెవలప్ చేశారండి. హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది. అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా యూనిట్ మనకు ఫినిష్ చేయకుండా బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ నైన్ విల్లాస్ ఉంటాయండి. అండ్ ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో విల్లాస్ ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ఎదురుగా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, పార్క్ స్పేస్ ఉందండి. కమ్యూనిటీకి సంబంధించిన avenue plantation, landscaping garden, internal roads and surrounding locality అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. వెరీ పీస్ఫుల్ లొకాలిటీ, మంచి ప్రైమ్ లొకేషన్లో డీసెంట్ ఎన్విరాన్మెంట్ తోటి మనకి ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ప్రాపర్టీ కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టుగా యాజ్ టీజ్గా మనకు సేల్ చేస్తున్నారండి. Eighty five percent construction work complete అయింది. అన్ఫినిష్డ్గా మనకి ఈ కండిషన్లోనే ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీస్ ఓనర్స్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసి ఇన్వెస్ట్మెంట్ కింద హోల్డ్ చేశారు. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారండి. Four forty five square yards land area అండి. విల్లా ప్రాపర్టీకి సంబంధించి ఆల్మోస్ట్ మనకు four to five hundred square యార్డ్స్లో చూస్తున్న వాళ్ళకందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది triplex villa property, four B H K villa, five thousand seven hundred and fifty eight ఐదు వేల ఏడు వందల యాభై ఎనిమిది స్క్వేర్ ఫీట్ అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి facing వచ్చేసి west facing. Four forty five square yards యొక్క ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఫిఫ్టీ ఇంటూ ఎయిటీ అండి. Width fifty, length eighty dimension వైజ్గా చూసుకుంటే. గ్రౌండ్ లెవెల్లో మనకు waiting area, out side parking అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు, టూ కార్ పార్కింగ్. మనకు lounge area, drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space, guest bedroom with attached washroom, powder room అనేది మనకు ప్రొవైడ్ చేశారు. ఇంటర్నల్గా ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అయితే అవైలబుల్ ఉంది.
అండ్ మనకి క్లియర్గా అయితే ప్రజెంట్ ఉన్న కండిషన్లో ఏదైతే ఫినిష్ చేసి ఉందో కన్స్ట్రక్షన్ వర్క్ అనేది మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా అర్థమవుతుందండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ చాలా స్పేషియస్గా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. గ్రీనరీకి సంబంధించి ఏదైనా ప్లాంటేషన్ చేసుకోవాలనుకుంటే స్పేస్ అయితే సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. ఇది ఇంతకుముందు మనకు క్లీన్గా లేకపోతే మొత్తం కంప్లీట్గా క్లీన్ చేయించారండి. ప్రజెంట్ మనకు మార్కెట్లో సేల్కి అవైలబుల్ ఉంది కాబట్టి. అండ్ hmda rera అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా సొసైటీలో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న గెస్ట్ బెడ్రూము మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది పౌడర్ రూమ్ అండి, కామన్ వాష్రూమ్. స్టేర్స్ కింద స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఏదైతే ఫ్లోర్ ప్లాన్ ఉందో అది మ్యాక్సిమం మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా కవర్ చేశాను. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. కమ్యూనిటీలో మనకు ట్వంటీ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఇండోర్ అమ్యూనిటీస్ ఉన్న క్లబ్ హౌస్ ఉందండి. మేజర్గా చెప్పాలంటే ఒక సిక్స్టీ పర్సెంట్ open space ఉంటుంది కమ్యూనిటీ పరంగా. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్. ఇదంతా మనకు కామన్ లివింగ్ ఏరియా. వన్స్ మనకు villa property construction final product ఏదైతే ఫినిష్ చేసిన తర్వాత లుక్ వైజ్గా చూసుకుంటే విల్లా ప్రాపర్టీ చాలా స్పేషియస్గా ఉంటుంది, లగ్జరీగా ఉంటుందండి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే. ఇది మనకు బాల్కనీ ఏరియా నుంచి అవుట్ సైడ్ వ్యూ అండి. కమ్యూనిటీలో మనకి ఏదైతే ప్లాంటేషన్ చేశారో అవెన్యూ ప్లాంటేషన్ అది ఎలా ఉంటుందో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఆ విల్లా ప్రా ప్రాపర్టీకి సంబంధించి ఈ సొసైటీ సరౌండింగ్ లొకాలిటీలో మనకి లగ్జరీ సెగ్మెంట్లో high rise gated communities and commercial buildings అయితే లొకేట్ అయి ఉన్నాయి. నానకరామ్గూడ లొకేషన్లో మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి సొసైటీలో. ఈ సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి మనకు లార్జ్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఈ third bedroom window size and bedroom size క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు సిక్స్ థౌజండ్ స్క్వేర్ ఫీట్కి నియర్గా ఉంటుందండి built area. Four forty five square yards అంటే ఇంకా five five hundred square yards సైజులో చూస్తున్న వాళ్ళందరికీ ఈ సూటబుల్గా ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి.
ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీకు ఇప్పుడు ఫోర్త్ బెడ్రూమ్ కవర్ చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ కూడా మనకు పార్టీషన్ ఇచ్చారు. ప్రాపర్టీకి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇప్పటివరకు మన గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఫోర్ బెడ్రూమ్స్ కవర్ చేశాను. లివింగ్ ఏరియా, మన పూజా గదికి సంబంధించిన స్పేస్, డైనింగ్, కిచెన్, ఎవ్రీథింగ్ అంతా ఇంతసేపు కవర్ చేశానండి. Common living area. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది హోమ్ థియేటర్ స్పేస్ అండి. ఆల్మోస్ట్ మీకు ఒక eight hundred square feet, six hundred నుంచి ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇదంతా టెర్రస్ బాల్కనీ స్పేసు. ఇది వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ కామన్గా ప్రొవైడ్ చేశారు. ఈ టెర్రస్ బాల్కనీ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు అవుట్ సైడ్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఇది గార్డెన్ లాంటిది ఏదైనా డెవలప్ చేసుకోవాలి టెర్రస్ గార్డెన్ అనుకుంటే దానికి తగ్గట్టుగా స్పేస్ అయితే అవైలబుల్ ఉందండి. విల్లా ప్రాపర్టీ ఒకవేళ మనకు వన్ అండ్ హాఫ్ మంత్ లేదా టూ మంత్స్లో కంప్లీట్గా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకు ఒక four to five months interior చేయించుకోవచ్చు అండి. ఒక సిక్స్ మంత్స్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లోకి వస్తుంది. ఇమీడియట్గా పర్చేజ్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసుకుంటే ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.